హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ఈరోజు అయితే ఇంకా జోరున వర్షం అండి, మామూలుగా లేదనమాట. ఈ వర్షానికి వేడివేడిగా అయితే బావ అయితే ఇంకా చికెన్ షేర్వా చేయరాజీ, నాకు ఫుల్ జలుబు దగ్గు అని చెప్పేసి లేక బావ మాట కాదని లేక అయితే చికెన్ షేర్వా అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే బియ్యం కడిగి పెట్టి పొయ్యిని పెట్టేసుకున్నాం. చికెన్ కర్రీలోకి కావాల్సిన మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. చికెన్ షేర్వాలోకి అయితే మసాలాలు మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. చెక్క, లవంగాలు, ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, కొబ్బరి, అల్లం చిన్నులపాయ మొత్తం అయితే ఇంకా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే పోసేసాను కదండి, పప్పు కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ వచ్చేసి ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. చికెన్ కర్రీలో ఉల్లిపాయలు వేసుకో ఎక్కువగా గ్రేవీగా చాలా బాగుండిద్ది, టమాటాలు తక్కువగా వేసుకోమని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చెప్పినట్టుగానే చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు కుక్కర్లో చికెన్ కర్రీ ఫస్ట్ టైం అండి చేయడం అయితే ఇంకా చాలా టేస్టీగా ఉండేది అనుకుంటున్నాను. ఇంకా అది కాక మేమైతే పల్లీల ఆయిలే వాడేది, ఇంకా అందుకని కొంచెం టేస్టీగా ఉంటున్నాయి కర్రీస్ మొత్తం అయితే. ఇంకా అందుకని చెప్పేసి చికెన్ పచ్చళ్ళలో అప్పుడు పెట్టాం కదా పల్లీల ఆయిల్తోనే, ఇంకా అందుకని బావ అయితే ఇంకా ఆయిలే వాడతామండి, బావ అదే తీసుకొస్తూ ఉంటాడు. పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆ విధంగా అయితే కలుపుకుంటూ ఉన్నాం కదా, ఒక పక్క అయితే టమాటాలు మొత్తం కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆ విధంగా బాగా మగ్గిన తర్వాత అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా ఆ విధంగా అయితే బాగా వేగినాయి కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకుంటూ అడుగంటనివ్వకుండా ఇంకా ఆ విధంగా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇంకా ఆ విధంగా కలిదిప్పేసేసుకున్నాం కదా, చికెన్ అయితే తీసుకురాగానే క్లీన్ చేసేసి ఇంకా బాగా ఉడకబెట్టలేదండి. అట్లా ఉడకబెట్టేసి ఇంక పప్పు కుక్కర్లో వేస్తే ఇంకెక్కడ బాగా సిదిరి సిదిరి అయిపోతాయని చెప్పేసి బాగా ఉడకనీయలేదనమాట. ఊరికొట్ల ఒక్క మంట పెట్టేసి ఆపేసాను. చికెన్ ముక్కలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక 2 నిమిషాలు బాగా మగ్గేంత వరకు ఉంచేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక చికెన్ ముక్కలు పట్టేంత వరకు బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేసుకుందాం. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే నా కొడుకు అయితే చిన్న కొడుకు తెగేడుస్తూ ఉన్నాడు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మీట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. చికెన్ ముక్కల్లో కొంచెం పసుపు వేసేసి అటు ఇటు కలదిప్పుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు రెండేనండి కట్ చేసేసింది. ఇంకా కొబ్బరి ఇంకా మిరియాలు మొత్తం పేస్ట్ చేశాను కదా, అవైతే వేసేసుకున్న తర్వాత చెక్క, లవంగాలు, ధనియాలు, మిరియాలు మొత్తం పొడి చేసుకున్న పొడి కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకోవాలి. ఇంకా ఆ విధంగా కలిదిప్పేసుకున్న తర్వాత ఇంకా మనకు కారం సరిపడా అయితే ఇంకా టేస్ట్కి సరిపడా కారం టేస్ట్కి సరిపడా ఇంకా ఉప్పు, ఇంకా అదేవిధంగా కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఆ విధంగా వాయిస్ అవ్వాలంటే ముప్పు తిప్పలు పడాలండి. ఒకటనబోయి ఒకటనేసి ఇంకా అలా దొరుకులు ఉంటాయి అన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఇంకా బావ అయితే వేడి వేడిగా షేర్వా తాగాలి అన్నాడే తప్ప ఇంక భోజనంలో తింటాను రాజీ అనలేదు. మా ఆయనకైతే గట్టి కర్రీ అంటే చాలా ఇష్టం. అంటే చుక్క వాటర్ కూడా పోయకుండా ఆయిల్లోనే మగ్గనిచ్చి ఆయిల్లో ఉడికిన కర్రీ భోజనంలో తినటం చాలా ఇష్టం అన్నమాట. బావకు తెలియకుండా అయితే ఇంకో 2 నిమిషాలు ఆ విధంగా కారం స్మెల్ పోయేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత కొంచెం కర్రీ అయితే తీసేసాను. బావకైతే భోజనంలో తినడానికి సగం కర్రీ అయితే తీసేసానండి. ఇంకా కర్రీ సగం తీసేసిన తర్వాత ఇంకా కర్రీలో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇంకా పొడి నూరుకున్నాం కదా, బాగా ఘాటుగా చేయి రాజీ అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి చెక్క లవంగాల పొడి, మిరియాల పొడి కూడా వేయమన్నాడు. లాస్ట్నైతే జలుబు ఆ విధంగా వేడివేడి తాగితే ఇంకా జలుబు అనేది తగ్గిద్దనేలకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా చెక్క లవంగాల పొడి మొత్తం వేసేసి ఓ చెంబు వాటర్ అయితే పోసాను అనమాట. సగం కర్రీ అయితే తీసాను. ఎందుకంటే ఇంకా అత్తమ్మకి ఇంకా అత్తమ్మ మాయకి బావకి ఆ విధంగా భోజనంలో పెట్టొచ్చు. ఇవి సేరువ అయితే బావ తాగడానికని సపరేట్గా పెట్టాను అనమాట. ఇంకా ఆ విధంగా పెట్టేసి ఇంకా విజిల్ అయితే పెట్టేసానండి. ఇంకా ఆ విధంగా బాగా ఉడికేసిన తర్వాత బావకైతే భోజనం పెట్టేస్తాను. ఓకేనా? సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట 7 అవుతుంది అనమాట. బావ అయితే ఇంకా 5 గంటలప్పుడు చికెన్ తీసుకొస్తే ఇంక నేను కర్రీ అయితే చేసాను. ఇంకా కర్రీ చేసిన ఒక గిన్నెలో పక్కన తీసేసి మళ్ళీ వాటర్ పోసి ఇంకా ధనియాల పొడి, ధనియాలు, జీలకర్ర, ఇంకా చెక్క లవంగాలు అయితే పొడి నూరాను కదండి. వీడియో స్టార్ట్ చేసేటప్పుడే నా కొడుకు కలర్ చేస్తూ ఉంటాడు.
మన 2 రోజులు పెట్టి బయట పందెం వేస్తున్నాం కదా, వర్షంలో తడిసి తలకాయ నొప్పి పుట్టి బిళ్ళేసుకుని కూడా తగ్గట్లా,
ఫుల్, అవును, ఫుల్ జలుబు దగ్గు. అది కాక 2 రోజుల నుంచి వాతావరణం కూడా చల్లగా ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి కదండి.
గొంతు కూడా మారిపోయింది కదా నాది వర్షానికి జలుబు చేసి అసలు తగ్గపోయేసరికి సూప్ చేసి
అవును. ఇంకా బావకైతే ఫుల్ జలుబు దగ్గు చేసి ఇంకా వాయిస్ కూడా మారిపోయింది కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చికెన్ షేర్వా అయితే చేశాను.
చికెన్ షేర్వా
వేడివేడిగా అయితే తాగుతున్నాను.
అంటే మిరియాల రసం లాగుందన్నమాట ఇది, చాలా బాగుంది.
రైస్ కూడా ఉడికేసింది, అన్నం కూడా పెడతా మరి, సరేనా? అది తాగు మరి, వేడి వేడిగా తాగితే మనకేంటంటే గొంతు నస అనేది తగ్గిద్ది, జలుబు అనేది వేడికి తగ్గిద్ది అనమాట.
నాటుకోడి చారు తాగితే ఇంకా తొందర తగ్గిద్ది.
మనకు అందుబాటులో లేదు కదా నాటుకోడి.
ఈ నాటుకోడి పులుసులానే ఉంది.
పప్పు కుక్కర్లో చేసాను అనమాట ఫస్ట్ టైం, చాలా బాగుంది. ఇంకా స్మెల్, ఇంకా విజిల్ వస్తుంటేనే స్మెల్ ఎదిరిపోయింది. సరే మరి నువ్వు తింటూ ఉండు, అత్తమ్మలకన్నా వాళ్ళ కూర
మిరియాలు ఇవన్నీ వేసావు కదా, ఘాటుగా ఉండి ముక్కలు ఏమిటి నీరు కూడా కారుతుంది, లేకపోతే అంటే ఇంకా జలుబు కూడా తెలిపోతుందని.
చాలా బాగుంది. అదే అత్తమ్మల కూర మరి సరేనా? మా బుడ్డ ఆయన నిద్ర వచ్చేసి అత్తమ్మలు కూడా కూర ఇచ్చేస్తే ఇంక వాళ్ళు కూడా పెందలాడు భోజనం చేస్తారు. సరేనా? కర్రీ ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
నా జలుబు మాత్రం తీర్చింది ఈ దెబ్బతో. ఓకేనండి, ఇంకా చికెన్ షార్వా తాగాను. దెబ్బకి ఇంకా జలుబు పోయినట్టుందన్నమాట. నా గొంతు పొద్దునుంచి రాపిడిలాగా అసలు నోరు తెరనేయట్లేదు, ఒకే నసగా ఉంది. ఆ చికెన్ షార్వా మిరియాలు మసాలా దినుసులు వేసి రాజకుమారి చారులా చేసిందో ఆ దెబ్బకి ఇంకా వేడి వేడి చారు తాగితే జలుబు పోయినట్టుందన్నమాట. తర్వాత భోజనం చేస్తా ఉన్నాను. ఇంకా వేడి వేడి అన్నం అలానే కొంచెం కూర ఉంటే కూర విడిగా తీసింది. ఇంకా భోజనం చేసేసి టేస్ట్ చేయాలి ఇది కూడా ఎలాగుందో. సూపర్గా ఉంది. మరి జలుబు మామూలు లేదండి అసలుకి, మితిమీరిపోయింది. దెబ్బ జలుబు తగ్గిపోవాలా, హుషారుగా రేపు పొద్దున్న లేచి పని చేసుకోవాలా.